జిల్లాలో అంగన్వాడీలు నిరసనకు దిగారు. తమకు సరైన వేతనాలు ఇవ్వాలంటూ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. అంగన్వాడీ కేంద్రాల్లో బాల్య సంరక్షణ, pre-school విద్యా విభాగాన్ని బలోపేతం చేయాలంటున్నారు. అంగన్వాడీ టీచర్లను మూడవ తరగతి, నాలుగవ తరగతి ప్రభుత్వ ఉద్యోగులుగా క్రమబద్ధీకరించాలన్నారు. కనీస వేతనం కింద నెలకు ఇరవై ఆరు వేల రూపాయలను, pension కింద నెలకు పదివేల రూపాయలను ఇవ్వాలని కోరుతున్నారు. పీఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కల్పించాలంటున్నారు. రాష్ట్రంలో ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ఫోర్ సైడ్స్ టీవీ ప్రతినిధి గోవింద్ అందిస్తారు.
అంగన్వాడీలకి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద చూస్తున్నాం. కార్యాలయం చూసినట్టయితే దాదాపు అంగన్వాడీ కార్యకర్త మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి వస్తుంది. గతంలో చూసినట్టయితే పదమూడు వందల పదమూడు వేల ఉన్న పదమూడు వేల ఐదు వందలు ఉన్న శాలరీని పద్దెనిమిది వేల వరకు ఇరవై ఆరు వేల వరకు ఇవ్వాలని చెప్పారు. కనీసం ఇప్పుడు పదమూడు వేల వరకు అయినా సరే పద్దెనిమిది వేల వరకు ఇవ్వాలని చెప్పి కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్న పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడవచ్చు ఖమ్మం కలెక్టర్ కార్యాలయం ముందు మాత్రం మహిళలు మాత్రం పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం చూడవచ్చు. మన దృశ్యాల్లో చాలామంది కూడా ఇక్కడ మహిళలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం ఆమె చేస్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ వేతనం కూడా పట్టించుకోవడం చెప్పి ఆందోళన చేస్తున్న పరిస్థితి పరిస్థితి ప్రస్తుతం మనతో పాటు జిల్లా అధ్యక్షుడు చెప్పండి, ప్రధానమైన డిమాండ్ ఏంది?
ముందుగా ఫోర్ న్యూస్కి ధన్యవాదాలు. నా పేరు కోటేశ్వరి, నేను రాష్ట్ర గౌరవ ఉపాధ్యక్షురాలిని. మాకు అంగన్వాడీలు దేశంలో నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. దాదాపుగా యాభై సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. అయినా ప్రభుత్వాలు ఎట్టి చాకిరీ అంగన్వాడీ టీచర్లతోనే హెల్పర్స్తో చేయించుకుంటున్నారు. నేటి ఆనాటి నుంచి నేటి వరకు కూడా కనీస వేతనాలకి నోసుకున్నటువంటిది. ఇందులో ప్రమోషన్ లేవు, ఆయాకి ప్రమోషన్ లేవు, టీచర్లకి ప్రమోషన్ లేవు, కనీస వేతనం లేదు. గత ప్రభుత్వంలో మేము ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినాం. ఆ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మేము అధికారంలోకి వస్తే మీకు కనీస వేతనం అమలు చేస్తామని చెప్పారు. నమ్మినాం, ఓట్లు వేసినాం. కానీ అనేక హామీలని ఇచ్చినప్పటికీ కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తే తీసుకుంటున్నారు, కానీ సైలెంట్గా ఉంటున్నారు. ఇప్పటికీ సైలెంట్గా ఉండి ఏం చేశారంటే, జీవో నెంబర్ని పది తీసుకొచ్చి అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి టీచర్స్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే జీవో ఇచ్చిందో ఆ జీవోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి పూనుకుంది. ఆ జీవో ఇచ్చి అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి టీచర్ని, హెల్పర్ని సడీ సప్పిడి కాకుండా ఇంటికి పోమని, కనీస వేతనం లేకుండా, రిటైర్మెంట్ బెనిఫిట్ లేకుండా, అట్లనే pension అనేది లేకుండా ఇంటికి పోమనడం భావ్యం కాదు. ఈరోజు దేశవ్యాప్తంగా మూడో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం అంగన్వాడీలని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి కనీస వేతనం అమలు చేయాలని ఈరోజు దేశవ్యాప్తిలో పిలుపులో భాగంగా మేము కూడా ఈ ఖమ్మం జిల్లాలో ధర్నా చేయడం జరుగుతుంది.
మీరు చెప్పండి, ప్రధానంగా గత కొన్ని సంవత్సరాల నుంచి వేతనాలు వస్తున్నాయి కదా, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు రావట్లేదు అనుకుంటారు?
సార్, ఇప్పుడు ప్రభుత్వం నుండి మాకు వేతనాలు కూడా ప్రతి నెల ఐదో తారీఖు వేస్తామని చెప్పారు, అవి కూడా రావట్లేదు. అలాగే ఏ మన టీఏడిఎల్ లేవు, టీఏడిఎల్ కూడా ఇవ్వట్లేదు. కనీస సౌకర్యాలు కల్పించాలి. అంగన్వాడీ సెంటర్లో పిల్లగాళ్ళు లేరు. అంగన్వాడీ సెంటర్లో మా కనీస సౌకర్యాలు కూడా లేవు, ఫ్యాన్లు ఉండవు, కరెంట్లు ఉండవు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే నలభై ఐదు సంవత్సరాల నుండిగా ఐసీడీఎస్లో పనిచేస్తున్న హెల్పర్లకు కానీ, అరవై ఐదు సంవత్సరాల టీచర్లు కానీ అరవై ఐదు సంవత్సరాలు దిగిపోయిన వెంటనే యాభై వేలు హెల్పర్కి, టీచర్కి లక్ష రూపాయలు ఇస్తామంటారు. అది మా డిమాండ్ కాదు. రెండు లక్షలు టీచర్కి, ఒక లక్ష హెల్పర్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, పద్దెనిమిది వేలు కూడా ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. కనీసం ఇప్పుడు ఆ ఊసే లేకుండా చేస్తున్నారు. కాబట్టి మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఓకే ఓకే మొత్తం చూసినట్టయితే ఖమ్మం జిల్లాల వ్యాప్తంగా చూసినట్టయితే అంగన్వాడీలు మాత్రం జీతాలు పెంపడంలో పెంచడంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమని చెప్తారు. గతంలో చూసినట్టయితే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే పదమూడు వేలు ఇచ్చిందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పద్దెనిమిది వేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు. అయినా సరే ఇప్పటికీ ఆరు నెలలు గడుస్తున్నా సరే ఇంత ఇంతవరకు కూడా వేతనాలు ఇవ్వకపోవడంతో మాత్రం మహిళలు మాత్రం పెద్ద ఎత్తున కూడా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా దిగారు పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి తప్పనిసరిగా అంగన్వాడీ వాళ్ళు మాత్రం ఆదుకొని వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తారో ఆ వేతనాలు మాత్రం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో Govindu, four sides T V, Khammam collector కార్యాలయం నుంచి.